అది నాకు ఈ పేపర్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి రెండు గంటలకు ఢిల్లీ నుంచి బై రోడ్ ఒక రెండు వెహికల్ తీసుకొని వచ్చిన. ఒకటి జీప్ కంపాస్ హైదరాబాద్ నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు, ఇంకొకటి మారుతి విటారా BREZZA. నేను ఢిల్లీలో ఎప్పుడైతే పెయిన్ అప్పుడే బండి కొన్నా, కాకపోతే పేమెంట్ నా దగ్గర మొత్తం అడ్జస్ట్ కాలే. ఇంటికైనాక పేమెంట్ ఇస్తా అంటే వాళ్ళు బండి ఇచ్చిర్రు, తీసుకొని వచ్చిన. ఇక్కడ వాళ్ళని కొంటే అమ్మించి వాళ్ళకి ఆ బండి పైసలు అటు కొడతా, లేదంటే ఇక నెంబర్ చేంజ్ అయినాక మెల్లగా అమ్ముకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇక ఈ బండ్లన్నీ నా దగ్గర మొత్తం తొమ్మిది బ్రీజాలు ఉన్నాయి సార్. ఇందులో ఎల్డిఐ ప్లస్ ఉంది, వీడిఐ ఉంది, వీడిఐ ఆప్షనల్ ఉంది, జెడ్డిఐ జెడ్డిఐ ప్లస్ కూడా ఉన్నాయి. ఇందులో తెలంగాణ బండ్లు ఏది కొనుక్కున్నా మీకు వాటికి లోన్ వస్తాయి. ఢిల్లీ బండ్లు కొనుక్కుంటే మాత్రం లోన్ రావు సార్. నెంబర్ చేంజ్ చేసి మేము ఏమంటే మేము ఇస్తాం. ఒకవేళ మీరు కర్ణాటక కానీ, తెల తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ, నాకు చాలా దూరం దూరంకి వెళ్ళి కూడా కాల్స్ వస్తున్నాయి. మీరు కొనుక్కుంటే నేను ఈ బండికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ నేను మీకు ఇస్తా. ఎన్ఓసి ఇన్వాయిస్ కూడా ఢిల్లీ నెంబర్కి వస్తుంది, యూపీ నెంబర్కు ఇన్వాయిస్ ఉంటుంది. ఆ ఆర్సీ కార్డు మీదనే ఇంత పెద్ద పేపర్ ఉంటుంది, దాని మీదనే క్లియర్గా ఎక్స్షోరూమ్ ప్రైస్ రాసి ఉంటుంది. దాని ప్రకారం మీకు అక్కడ ఆర్టీఓ అథారిటీలా వాళ్ళు దానికి సంబంధించిన ట్యాక్స్ ఎంత వస్తుందో వాళ్ళే చెప్తారు. ఒకవేళ మీరు తెలంగాణ లోకల్ కొనుక్కుంటే మేము కరీంనగర్ కానీ, జగిత్యాల కానీ, నిజామాబాద్ కానీ, వరంగల్ కానీ మేము పేపర్లు చేంజ్ చేసి ఇస్తాం. టీఎస్ టీజీ నెంబర్ వస్తుంది. మీరు నెంబర్ కూడా ఫ్యాన్సీ చేసుకోవచ్చు, నచ్చిన నెంబర్. కాకపోతే దానికి డబ్బులు ఏనైతే అవి మీరు పెట్టుకోవాలి. ఓన్లీ లైఫ్ ట్యాక్స్ కట్టి రిజిస్ట్రేషన్ టీజీ నెంబర్ వేసి ఇచ్చే వరకు నా జిమ్మదారి. నెంబర్ గిట్ట మీరు ఫ్యాన్సీ దేమని అనుకుంటే అది మీ జిమ్మదారి. ఎందుకంటే మాకు మీరు ఇప్పుడు నాకు సింగిల్ డిజిట్ నెంబర్ కావాలంటే అది లక్షలలో ఉంటుంది. ఏదో లైన్లో ఏదో త్రిబుల్ మన ఏదో సింపుల్ నెంబర్ టోటల్ నైన్ వచ్చేదంటే ఐదు వేల నుంచి మనకు లక్షల వరకు ఉంటుంది నెంబర్. అందుకోసమే నెంబర్ తోటి మాకు సంబంధం లేదు. రిజిస్ట్రేషన్ అనేది మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, మీ అథారిటీకి మీ పేరు మీద వస్తుంది, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోర్రి. నేను మళ్ళీ నైన్టీన్త్ కానీ ట్వంటీ ట్వంటీ ఎయిత్ కానీ మార్నింగ్ మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నా. ఎవరన్నా ఆ వెహికల్స్ గురించి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు సార్. నాకు చాలామంది కాల్స్ చేస్తున్నారు, అన్న ఈ బండి చూడు ఆ బండి చూడు అంటారు. నేను సరే సార్ చూస్తాను పెట్టేస్తున్నా. మళ్ళీ రెండు రోజులకు మళ్ళీ ఫోన్ చేసి నేను నీకు బండి గురించి చెప్పినా కదా నాకు ఏం పంపలేవేంది అంటారు. సార్ నాకేమైనా పైసలు ఇస్తే మీ నెంబర్ సేవ్ చేసుకొని మీకోసం అక్కడ నేను తిరుగుతా. మీరు ఉట్టిగా ఇక్కడ జ తెలంగాణలో ఉండి ఒక ఫోన్ కొట్టి పలానా బండి కావాలి బాబు అంటే నేను తిరగలేను సార్. నాకు సమయం కూడా డబ్బు కూడా రెండు ఖర్చు అవుతాయి. నాకు ఒకసారి మొన్న హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అక్కడ ఒక Mahindra X U V five double zero W eleven automatic చూసిండు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ తిరిగింది, చాక్లెట్ కలర్. దాని వీడియో కూడా చేసిన నేను. నేను ఢిల్లీ నుంచి నా సొంత వెహికల్ తీసుకొని రెండు వేల రూపాయలు డీజిల్ పోసుకొని నా నున్న లొకేషన్ కాడ నుంచి వాళ్ళ లొకేషన్ కాడికి యాభై నాలుగు కిలోమీటర్ వచ్చింది. పైన పొద్దున బయలుదేరి నేను ఆడికి పోయేసరికి నాకు సాయంత్రం నాలుగున్నర గంటలకు ఆయన అపాయింట్మెంట్ ఇచ్చిండు. ఆ బండి చూసుకున్న ఓనర్ ఎవరైతే ఆ బండి చూడమని చెప్పిండో నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా సార్ అంటే పన్నెండు వేలన్నర నాకు కొట్టిండు. మిగతా పేమెంట్ నువ్వు బండి డీలోకి అయితే ఇస్తా అన్నాడు. నేను పోయి ఖాళీ బండి చెక్ చేసి జెన్యున్ ఉందా లేదా, అది మనం కొనచ్చా కొనరాదా, వాడు మంచోడా లంగనా దొంగనా తెలుసుకోమన్నాడు. దానికి నాకు ఆయన పే చేసిన అమౌంట్ రెండు వే పన్నెండు వేల ఐదు వందలు. నేను పోయి బండి చెక్ చేసిన, ఆయనకు వీడియో కాల్ బండి చూపెట్టిన, ఆ వీడియో కూడా యూట్యూబ్లో నేను వీడియో అప్లోడ్ చేసిన, ఆ బండి ఎక్కడుంది, ఏ అపార్ట్మెంట్, ఏ ఏ లొకేషన్లో ఉందో కూడా నేను అది యూట్యూబ్లో అప్లోడ్ చేసిన సార్. ఆ బండి ఓనర్ తోటి మాట్లాడినాక నాకు అర్థమైంది ఏంటంటే ఆయనే ఫైనాన్స్ ప్రాబ్లమ్స్లో ఉన్నాడు. ఆ బండి రేపో మాపో బ్యాంకు వాళ్ళు గుంజుకపోయేటట్టున్నారు, ఈయన లోన్లు కడతలేడు. ఆ ఉద్దేశంలో వాళ్ళకన్నా అదర్ స్టేట్ వాళ్ళకి అమ్మితే వాళ్ళు బండి ఇటు తెచ్చుకుంటే ఆయన ఎన్ఓసి ఇయ్యడు, మనల్ని సతాయించవచ్చు అనే ప్లాన్లో ఆయనే ఆన్లైన్ మాధ్యమాలలో దాన్ని పోస్ట్ చేసిండు. ఈ కస్టమర్ దాన్ని చూసి నచ్చింది, రేటు చాలా తక్కువ. నేను అదే షాక్ అయినా, ఆ రేటుకు బండి అమ్మరు సార్ అంటే, లేదన్నా నువ్వు పోయిరాపు అంటే నాకు పైసలు కొట్టురు నేను పోతా అంటే డబ్బులు కొట్టిండు. నేను అక్కడికి వెళ్ళి అతనికి వీడియో కాల్ చూపెట్టినా వాళ్ళు మాట్లాడుకున్నారు. లాస్ట్కు నాకు తెలిసిన విషయం ఈ సార్కు నేను పే విషయం క్లియర్గా చెప్పిన తర్వాత ఆయన అది క్యాన్సిల్ చేసుకున్నాడు. మళ్ళీ కూడా కాల్ చేసిండు, ఇంకొకటి హర్యానా అవతల ఉంది చూసిరాపు అంటే మళ్ళీ డబ్బులు కొట్టురు సార్ మళ్ళీ పోతా అని చెప్పింది. ఆయన నాకు డబ్బులు కొట్టలే. కాకపోతే ఢిల్లీ లోకల్ ఏమైనా బండ్లు ఉంటే ఎప్పుడు సార్ మీరు నాకు పైసలు లేకున్నా పర్లేదు నేను వెతుకుతా అన్న, ఎందుకంటే ఆల్రెడీ నాకు ఇచ్చారు కాబట్టి. సరే అన్న మరి నువ్వు నెక్స్ట్ ట్రిప్ అయినప్పుడు చూడు అన్నాడు. నేను ఇంటికి వచ్చేసిన. ఇప్పుడు ఇవాళ రేపు ఇంకొక రెండు మూడు రోజులు ఇక్కడే ఉంటా సార్. ఇది సిక్స్టీన్త్ నైన్టీన్త్ కానీ ట్వంటీ కానీ మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నా. మళ్ళీ ఒక వారం రోజులు ఉంటా. మీకు ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే ఊరికేనే కాల్స్ చేసి, ఇప్పుడు నా దగ్గర నేను వీడియో తీయంగా వెనకాల ఒక ఐదారుగురు ఉన్నారు. ఒక అన్నయ్య కాల్ చేసి ఇన్నోవా క్రిస్టా కావాలన్నాడు, దొరుకుతాయి సార్ అంటే ఐదారు లక్షలలో మంచి బండి చూడు మన్నాడు. ఇక ఫోన్ పెట్టేసిన. మనం ఏమవుతాం వాళ్ళతో, మనమేమో పొద్దుగాల నుంచి పొద్దుగా దాకా ఫోన్లలోనే బిజీ ఉంటాం. అవతల వ్యక్తులకు అది అర్థమవుతలేదు. అక్కడ మీరు ఏవైతే తక్కువ రేటు బండ్లు చూస్తారో ఆన్లైన్లో అవన్నీ మనకు బిస్కెట్ వేసురు అన్నట్టు. మనం మనిషిని ఆకర్షించుకోవడానికి జరిగే ప్రయత్నాలల్లో ఫస్ట్ పాయింట్ రేటు తక్కువ పెట్టుడు. రేటు తక్కువ పెట్టగానే మనం యాక్టివ్ అయ్యి దానికి చాటింగ్ చేసి అవతల వాళ్ళని అడుగుతాం, ఇంత తక్కువకి ఎందుకు అమ్ముతున్నా అడగం, ఇంకేమైనా తక్కువకి ఇస్తావని అడుగుతాం. వాడు అమౌంట్ కొట్టమంటాడు, కొట్టిన తర్వాత వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతాడు, పైసలు పోతాయి, బండి కూడా పోతాయి. నేను అటువంటి పనులు చేశారు. మాది బై బర్త్ జగిత్యాలనే. మీకు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళని తెలిసిన వాళ్ళు ఉంటే మా గురించి ఎంక్వైరీ చేయరు. మేము ఇప్పటి వరకు ఢిల్లీ నుంచి బై రోడ్ వెయ్యి కార్లు తీసుకొచ్చినాం. ప్రతి ఒక్క కస్టమర్కు పేపర్లు ఇచ్చినాం. ఒక్క అనంతపురం బ్యాంక్ ఎంప్లాయీకి మాత్రమే నా పేపర్ రెండు సంవత్సరాల తర్వాత వచ్చింది. అది కూడా ఒక పోలీస్ ఆఫీసరు నాకు ఆయన సిఐ ఉన్నప్పుడు అమ్మిండు, ఆయన డిఎస్పీ డిఎస్పీ అయినాక పేపర్లు ఇచ్చిండు, అది కూడా ఇరవై వేలు తీసుకొని. అలాగే ఈ బండి విషయాలకు వస్తే ఇది Mahindra sorry Maruti Vitara Brezza two thousand eighteen model. ఇదేంటిదిరా variant? ZDI. ఇలా రాయలే నువ్వు, అన్నీ రాయి. Two thousand eighteen model Vitara Brezza Z D I sir, ఒక లక్ష ముప్పై వేలు ముప్పై ఎనిమిది వేలు తిరిగింది. Grey colour, manual transmission, diesel బండి, alloy wheels, A B S brake, auto climate control A C వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ మారుతి కంపెనీ అన్నిట్లలో రెండు రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. యాభై లక్షల కారు అయినా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ బండి ధర కస్టమర్ ప్రైజు ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి సార్, దీనికి లోన్ కూడా వస్తుంది. దీనికి అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. Grey colour, manual transmission, diesel బండి, లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. మన షెడ్లో అమ్మకానికి ఉంది, ఇది మాది కాదు కస్టమర్ది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది.
ఈ బండి నేను నిన్న రాంగా బై రోడ్ తీసుకొచ్చిన Maruti Vitara Brezza two thousand nineteen March manufacturing two thousand nineteen September registration first owner బండి కేవలం డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, ఫ్రంట్ అండ్ పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది, సిల్వర్ కలర్ డీజిల్ బండి. బండికి ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. ఫోర్ పవర్ విండోస్లలో టూ పవర్ విండోస్ మాత్రమే వస్తాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. ఇది మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు లక్షలో పేపర్లకు ఖర్చు వస్తుంది. మేము చేసిస్తే ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్పినా, మీరు చేసుకుంటా అంటే ఆరు లక్షల యాభై వేలు చెప్పినా బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. ఇందులో ఇది నా సొంతం బండి సార్, దీనికి మీరు ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మిగతా అన్ని కస్టమర్లు ఏ బండి డీల్ అయినా మీ దగ్గర ఒక పదివేలు, కొన్న దగ్గర ఒక పదివేలు, అమ్మిన దగ్గర ఒక పదివేలు తీసుకుంటా. ఇది మేము మా షెడ్లో పెట్టి అమ్మే బండ్లు ఇవన్నీ పార్క్ అండ్ సేలే. ఇలా మా సొంతం బండి ఇది ఒకటే. ఇది దీని గురించి మీకు ఇంకేమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే దీనికి సంబంధించిన ఫొటోస్ అయితే ఏం లేవు సార్. మీకు సపరేట్ మీరు వీడియో కాల్ చేస్తే మీకు కార్ కూడా చూపెడతా. ఇది ఢిల్లీ నుంచి మా చిన్న తమ్ముడు మొన్న లాస్ట్ ట్రిప్ రాంగా పది కార్లలో ఈ కారు కూడా ఉంది. రాంగా అందవేలో కూడా తమ్ముడు యమునా ఎక్స్ప్రెస్ మీద అన్ని బండ్లను ఆపి ఆ జిష్టి తీయమని నేనే కొబ్బరికాయ ఇచ్చి పంపించిన. అక్కడ జిష్టి తీసి బండ్లు బై రోడ్ తీసుకొని వచ్చిండు. ఎందుకంటే మనం ఏళ్ళు లోపలికి పెట్టుకో, మనం పని చేసుకుంటూ పోతున్నాం, మన వెనకాల వేరేటోళ్ళు కామెంట్ చేసుకుంటూ వస్తారు కాబట్టి నజర్ ఉండద్దు అనే ఉద్దేశంలో అక్కడ ఆపి మొత్తం బండ్లు యమునా ఎక్స్ప్రెస్ వే మీద ఒక కొబ్బరికాయ కొట్టి బయలుదేరిండు. ఈ బండి మనది కాదు సార్, కస్టమర్ది. మన ఎంబడి వస్తే మేము ఢిల్లీలో బండి ఇప్పించినాం. Two thousand eighteen April manufacturing, April registration, V D I optional, two air bags, A B S brake, four power windows, power steering వస్తుంది, ఇన్సూరెన్స్ ఉంది. కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, బంపర్ టు బంపర్ ఒరిజినల్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. డ్యూయల్ టోన్ కాదు, ఓన్లీ సింగిల్ కలరే, రెడ్ కలర్, ఇది టమాటా రెడ్ కలరు. విత్ రిజిస్ట్రేషన్ అయితే ఇది విత్ రిజిస్ట్రేషన్ ఏనా ఏడు డెబ్బై? విత్ రిజిస్ట్రేషన్ అయితే ఏడు లక్షల డెబ్బై వేలు సార్. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే ఆరు లక్షల డెబ్బై వేలు. మారుతి విటారా BREZZA రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల వీడిఐ ఆప్షనల్. ఇది నాలుగు పవర్ విండోస్, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్, చాబీ స్టార్ట్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. బండికి అలాయ్ వీల్స్ రావు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. అతడే తెలంగాణ నెంబర్ వేసిస్తాడు. ఒకవేళ మీరు చేసుకుంటా అంటే ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు, దీనికి లక్ష రూపాయలు గవర్నమెంట్కే ట్యాక్సీ కట్టాలి, అందుకోసమే వన్ ల్యాక్ ఫరక్ ఉంటుంది. ఇది జగిత్యాల తెలంగాణ లోకల్ బండి సార్. రెండు వేల పదిహేడు ఆరో నెల రిజిస్ట్రేషన్, మారుతి విటారా BREZZA జెడ్డిఐ, చాబీ స్టార్ట్ ఉంటుంది. లక్ష ఇరవై వేలు మొత్తం ఒరిజినల్ రీడింగ్, లక్ష ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. వైట్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఎనిమిది లక్షల ఇరవై వేలు కస్టమర్ ధర. తెలంగాణ లోకల్ది. బండికి లోన్ కూడా వస్తుంది. మీరు లోన్ కోతా అంటే ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా అన్నదమ్ములు నెంబర్ ఉన్నాయి సార్, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. బండి గురించి ఇంకా మీకు క్లియర్గా దీని గురించి ఇంకేమైనా కావాలంటే వీడియో కాల్ చేయరు, మీకు వీడియో కాల్లో కూడా బండి చూపెడతాం.
ఇది యూపీ సోలా నోయిడా బండి, రెండు వేల పదహారు పదకొండో నెల పదో నెల, డీజిల్, ఇన్సూరెన్స్ ఉంది. కేవలం అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది. Z D I Z D I plus top end model. Customer ధర విత్ రిజిస్ట్రేషన్ ఎనిమిది లక్షలు చెప్తుండు. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే ఏడు లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి bumper to bumper original sir. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు బా- ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. ఇంటీరియర్ కానీ బానట్ కానీ డిక్కీ కానీ డోర్లు కానీ ఎక్కడ ఏ పీసు మారలే, ఎక్కడ రస్టింగ్ లేదు. యూపీ సోలా. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ కూడా మీకు ఆర్సీలా అక్కడనే యూపీ సోలాల యూపీ బండ్లు అన్నిటికీ ఎక్స్షోరూమ్ ప్రైస్ కూడా దానిలో ఆర్సీలో మనకు మెన్షన్ చేస్తారు. ఈ బండి అప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అయినప్పుడు దీని ధర ఎంత అనేది కూడా కనబడుతుంది. దీనికి ఇన్వాయిస్ అవసరం లేదు, మనం ఎన్ఓసి తోటే డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ బండి ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. అడ్వకేట్ వెహికల్. నేను దీన్ని ఆ, వీడియో కూడా చేసిన సార్. రెండు వేల పద్దెనిమిది జెడ్డీఐ, ఏడు లక్షల యాభై వేలు విత్ రిజిస్ట్రేషన్, కేవలం డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. టాప్ మోడల్ బండి జెడ్డీఐ ఇది, జెడ్డీఐ ప్లస్ కాదు. దీనికి కూడా డ్యూయల్ కలర్ వచ్చింది, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వచ్చింది. ఇది అడ్వకేట్ది. మీకు కావాలంటే నేను వీడియో చేసినప్పుడు కూడా మీకు ఈ స్టిక్కర్ అందులో కనబడుతుంది. దీని ఫుల్ వీడియో కూడా యూట్యూబ్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది ఢిల్లీ నెంబర్. ఇది మొన్న రాంగా చిన్న తమ్ముడు తీసుకొచ్చిండు. రెండు వేల పదహారు ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, ఆగస్ట్ రిజిస్ట్రేషన్, లక్ష ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ ధర వి- మారుతి విటారా BREZZA వీడిఐ ఆప్షనల్, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. కస్టమర్ ధర విత్ రిజిస్ట్రేషన్ ఏడు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వితౌట్ అయితే ఆరు లక్షలు. డీజిల్ బండ్లు ఇవన్నీ. ప్రతి ఒక్క బండి పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. ఈ బండ్లల్లో ఢిల్లీ బండ్లకు దేనికి లోన్ రాదు సార్, తెలంగాణ బండ్లకు అయితేనే లోన్ వస్తుంది. ఇది V D I optional, two air bag, A B S brake వస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల కాయిదాలు చేసి ఇస్తా అంటుండు, బార్గెనింగ్ ఉంది. ఇది కూడా ఢిల్లీ నెంబరే. రెండు వేల ఆ, పదిహేడు ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఒక లక్ష ఎనిమిది వేలు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Z D I plus top end model, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. డ్యూయల్ కలర్, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, అది కూడా షోరూమ్లో మారింది. మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఏ ఉన్నాయి. రెండు వేల పదిహేడు ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, లక్ష ఎనిమిది వేలు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్. కస్టమర్ ధర విత్ రిజిస్ట్రేషన్ ఎనిమిది లక్షలు, వితౌట్ రిజిస్ట్రేషన్ ఏడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది తెలంగాణ లోకల్ టీఎస్ బండి సార్. ఈ బండికి లోన్ వస్తుంది. లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది ఒరిజినల్ రీడింగ్. రెండు వేల పంతొమ్మిది మారుతి విటారా BREZZA వీడిఐ, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering వస్తుంది. White colour, manual transmission. Customer ధర ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది. పంతొమ్మిది, ఇది పద్దెనిమిది సార్, ఇది పద్దెనిమిది.
పదిహేడు జెడ్డీఐ ప్లస్.
పదిహేడు జెడ్ఏ జెడ్ఏ ప్లస్. ఈ బండ్లలో మీరు తెలంగాణ లోకల్ ఏ బండి కొనుక్కున్నా మేము మాకు తెలిసిన బ్యాంక్ వాళ్ళు ఉన్నారు సార్, మీకు అప్పచెప్తాం, మీరే మాట్లాడుకోవాలి. లోన్ వస్తే ఓకే, లోన్ రాకపోతే మాకు సంబంధం లేదు. ఎందుకంటే మళ్ళీ అన్న నువ్వు చెప్తేనే మేము లోన్కి అయినాం, లేకపోతే పోదు, మా పైసలు మాకు ఇయ్యని కూడా అడుగుతారు కాబట్టి చెప్తున్నా. ఈ బండ్లల్లో, ఢిల్లీ బండ్లల్లో ఒక సిల్వర్ కలర్ ఒకటే మా సొంత బండి సార్, మిగతా అన్ని కస్టమర్లే. మీకు ఇలా ఏ బండి నచ్చినా మాకు కాల్ చేయరి. మీకు ఓకే అనుకుంటే మేము డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిస్తాం. బండి ఏ బండి డీల్ అయినా మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. చాలా మంది ఈడ దాకా వచ్చి అన్న నీ సబ్స్క్రైబర్ను నేను నిన్ను ఫాలో అవుతా, నాకు కమిషన్ ఎందుకు తీసుకుంటావు అని అడుగుతారు. దయచేసి అట్లా అడగకూడదు సార్, ఎందుకంటే నా దగ్గర కూడా ఒక ఐదారుగురు వర్కర్లు ఉన్నారు, నేను కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. ఇంత పెద్ద షెడ్ మెయింటైన్ చేయాలంటే నాకు కూడా బాగా ఖర్చులు ఉంటాయి. మీరు ఈడిదాకా వచ్చిన తర్వాత ఐదు వందల వేలు తక్కువ ఇవ్వాలి, కానీ మొత్తానికే కమిషన్ ఇవ్వకపోతే నేను ఎట్లా బతుకుతా భయ్యా? ఓకే సార్, ఇది బండ్ల స్టోరీ. ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఏ బండి నచ్చినా కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
భయ్యా రాలే.
రాలేదు.